మహిళలను విజయం వైపు నడిపించిన మరో మహిళా శక్తి మరెవరో కాదు, సీనియర్ ఐఏఎస్ అలాగే సెర్ప్ సీఈఓ దివ్యా దేవరాజన్ గారు. మేడం ఇప్పుడు నాతో పాటు ఉన్నారు. ఈ ఆర్టీసీ అద్దె బస్సుల గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే. ఆర్టీసీ అద్దె బస్సుల కాన్సెప్ట్ చాలా బాగుంది మేడం. ఆర్టీసీలో మహిళల్ని పార్ట్నర్స్గా మీరు చేశారు, ఈ ఆలోచన ఎలా వచ్చింది?
ప్రభుత్వం యాక్చువల్లీ మనకి మహిళలకి అందరికీ కూడా ఫ్రీ బస్ సర్వీసెస్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇంట్రడ్యూస్ చేసినప్పటికీ చాలా ఎక్కువ ప్యాసింజర్స్ అయిపోయారు. ఇప్పుడే సార్ కూడా చెప్పారు two hundred crores passengers travel చేశారని. సో ఇలా ఆర్టీసీకి కూడా బస్సులు అవసరం ఉండింది. అప్పుడు ఆనరబుల్ మినిస్టర్ ఫర్ ట్రాన్స్పోర్ట్ వారు మన బస్సులు ఇంకా ఎక్కువ హైయర్ చేసుకోవాలని అనుకున్నప్పటికీ మన ఆనరబుల్ సీఎం సార్ ఏమనుకున్నారంటే, ఒకవేళ దీన్ని మనం ప్రైవేట్ వ్యక్తులకి మనం హైయర్ ఛార్జెస్ ఇవ్వ ఇవ్వడంకైనా మన మహిళా సంఘాలు ఉన్నారు కదా, వాళ్ళకి మనం ఇస్తే బాగుంటుందని both honourable C M and honourable minister for transport అనుకొని మా honourable minister for Panchayati Raj and rural డెవలప్మెంట్కి చెప్పడం జరిగింది. సో ఐడియా అటు అటువైపు నుంచి పుట్టింది అని నేను అనుకుంటున్నాను. మా దగ్గర ఉన్న ఒక మంచి స్ట్రెంగ్త్ ఏంటంటే మా మహిళల పొదుపు సంఘాల్లో వాళ్ళకి కూడా పొదుపు ఒకటి ఉంటుంది, కార్పస్ ఫండ్. అలా అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి మేము కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అని వాళ్ళకి ఇస్తూ ఉంటాం. దీన్ని వేరెక్కడో ఇన్వెస్ట్ చేయకుండా ఎందుకు మన ఆర్టీసీలోనే ఇన్వెస్ట్ చేయరాదు? మేము ఇన్వెస్టర్స్గా దాంట్లో పాల్గొనడం వల్ల విన్ విన్ సిట్యుయేషన్ వచ్చింది. ఎందుకంటే మాకు పదిహేను శాతం ప్రాఫిట్, ఇప్పుడు రేట్ ఆఫ్ రిటర్న్ అంటారు కదా, ఏదైనా మనం బిజినెస్ ఒకటి స్టార్ట్ చేస్తే దానికి మనం పెట్టిన డబ్బుకైనా ఒక కనీసం పద్దెనిమిది శాతం పదిహేను శాతం వస్తేనే అది మంచి ప్రాఫిట్ అయిన ఒక బిజినెస్ అని అనుకుంటాం. సో అదేవిధంగా ఆర్టీసీలో మేము యాభై నాలుగు కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా ఇన్వెస్ట్ చేసి ఉన్నాము. నూట యాభై ఒక్క మండల సమాఖ్యలు వాళ్ళు ఆరు లక్షలు వాళ్ళ సొంత కార్పస్ డబ్బుని పెట్టారు. ముప్పై లక్షలు మేము సర్పు తరపు నుంచి వాళ్ళ కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అని మేము వారికి ఇవ్వడం జరిగింది. ఈ రెండు ముప్పై ప్లస్ ఆరు కలిపి వాళ్ళ ఆర్టీసీకి ఇన్వెస్ట్ చేశారు. సో ఇలా యాభై నాలుగు కోట్ల రూపాయలు మేము ఇన్వెస్ట్ చేసిన దాంట్లో ఫస్ట్ నెల మాకు హైయర్ ఛార్జెస్ కోటి రూపాయలు ఈరోజు చెక్ ఫలితమైంది. దాని గురించే ఈరోజు మన మినిస్టర్ గారు సీతక్క గారు పొన్నం సార్ నుంచి ఆ చెక్ని తీసుకున్నారు.
మేడం, నార్మల్గా మన ఇంట్లో ఒక వెహికల్ కొనుక్కోవాలంటేనే మనం లోన్కి వెళ్తాం. అలాంటిది గవర్నమెంట్ కోసం మనం బస్సులు కొంటున్నాం అన్నప్పుడు దట్టు మీరు యాభై నాలుగు కోట్లు ఇన్వెస్ట్ చేశారు. మరి ఎక్కడ లోన్ తీసుకోవాల్సిన అవసరం, అప్పు చేయాల్సిన అవసరం పడలేదా మహిళలకి?
యాక్చువల్లీ ఫస్ట్ ఇన్వెస్ట్మెంటే ఎందుకు లోన్కి వెళ్ళాలని మేము ఆలోచన చేసుకుంటూ ఇది ఆరు లక్షలు అన్నది వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలుగా పొదుపుని పెంచుకున్నారు. యూజువల్గా దాన్ని వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్లో పెడతారు. పెడితే వాళ్ళకి కేవలం ఏడు శాతమే వస్తుంది, ఎనిమిది శాతం వస్తుంది. సో ఆ ఆరు లక్షలు అటువైపు నుంచి వచ్చింది. మిగిలిన అమౌంట్ మేము లోన్కి వెళ్ళకుండా మా కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అని మన మనకి గవర్నమెంట్లో అవకాశం ఉంది కాబట్టి ఏమీ ప్రణాళిక లేకుండా ఇవ్వకుండా ఇలా ఒక ప్రాజెక్ట్కి ఇవ్వడం వల్ల వాళ్ళకి ప్రతి నెల డెబ్బై వేల రూపాయలు హైయర్ ఛార్జెస్ వస్తుంది. సో దీంట్లో వాళ్ళు ఇరవై వేలు మహా మండల సమాఖ్యాన్ని నడిపించడానికి ఖర్చులకి వాడుకోవచ్చు. యాభై వేలు అన్నది వాళ్ళు క్లియర్గా ఎవరైనా మంచి ఆంటర్ప్రినర్ వాళ్ళ తరపు కూడా ఉంటారు, ఏదైనా ఉత్పత్తి చేయడానికి, ఒక పిండి గిరిని పెట్టడానికి, ఒక స్టిచ్చింగ్ మెషిన్ కొనుక్కోవడానికి. సో నెలకు ఒక మంచి ఆంటర్ప్రినర్ని ఎన్నిక చేసి యాభై వేలు వాళ్ళకి చాలా తక్కువ వడ్డీకి వాళ్ళు ఇవ్వచ్చు. సో ఈ ఒక మంచి ఉద్దేశంతోనే మేము ఇప్పుడు దాకా లోన్ తీసుకోకుండా మా దగ్గర ఉన్న community investment fund and corpus ఫండ్ని ఇన్వెస్ట్ చేసి మేము ఇప్పుడు ఇన్వెస్టర్స్గా అయ్యాము. I think ఆర్టీసీలో మేమే పెద్ద ఇన్వెస్టర్స్గా అయ్యాము. యాభై యాభై నాలుగు కోట్ల రూపాయలు I think ప్రభుత్వం తర్వాత మేమే ఇన్వెస్ట్ చేసి ఉన్నాం అనుకుంటున్నాం.
గ్రేట్ థింగ్. నార్మల్గా ఎక్కడైనా మహిళలకి బాధ్యత ఇవ్వాలి అంటే ఏముంది, ఏ ఫుడ్ ప్రాసెసింగ్, టైలరింగ్, బ్యూటీషియన్ ఇలాంటివి అనుకుంటారు. కానీ ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా టఫ్ అండ్ రిస్క్ జాబ్ కూడా. అలాంటి దానిలో మహిళల్ని ఎలా నమ్మి ఇలా ఇన్వెస్ట్మెంట్కి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం?
యాక్చువల్లీ ఇది నేను ఒక డిఫరెంట్ వ్యూ పాయింట్ చెప్తాను. బ్యాంక్స్ అందరికీ లోన్ ఇస్తారు, ఓకే. సో అది పెద్ద పెద్ద కంపెనీస్కి కూడా ఇస్తారు. మీరు కూడా చూసి ఉన్నారు గతంలో చాలా పెద్ద పెద్ద బిజినెస్ మెన్ ఆ లోన్ తీసుకొని లండన్, అమెరికాని పారిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వంద కోటి రూపాయలు, వెయ్యి కోటి రూపాయలు అలా తీసుకొని కూడా పారిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఒకసారి లోన్ తీసుకుంటే దాన్ని నైంటీ నైన్ పర్సెంట్ మాకు రీపేమెంట్ రేట్ ఉంది. సో బ్యాంక్స్ అందరూ మా దగ్గర క్యూ కట్టుకొని నిలబడి ఉంటారు. సో వారికి మేమే సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్. ప్రతి సంవత్సరం వాళ్ళు నాకు ఇరవై వేల కోటి రూపాయలు మా సర్పు సంస్థకి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి అందిస్తున్నారు. దాంట్లో ninety eight point six percent వాళ్ళకి తిరిగి వస్తుంది. సో ఇన్ఫ్యాక్ట్ బ్యాంక్స్ అందరూ పోటీపడి మేమిస్తాం మీరిస్తారని అలా పోటీపడి ఉన్నారు. So there by department are ఏ ఒక్క సబ్జెక్ట్ మీద మేము ఇన్వెస్ట్ చేస్తున్నామని. Of course transportation is a difficult sector. అందువలనే ఈసారి మేము దాన్ని ఆపరేషన్స్ మేము తీసుకోలేదు. Because దాన్ని ఆపరేషన్స్లో లోపల వెళ్ళాలంటే దానికి ఆర్టీసీకి మాత్రమే మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. So we have entered the transportation sector as investors. But మీరు ఇంకా ఒకటి చూడాలి, ఇప్పుడు we are also doing paddy procurement. అది కూడా టెక్నికల్ జాబ్ అంటారు. అంటే దాంట్లో మాయిశ్చర్ కంటెంట్ ఎంత ఉండాలి, అది మొత్తం బరువు ఎంత ఉండాలి, అవన్నీ చూడడానికి. కానీ అది ఒక లాస్ట్ టెన్ ఇయర్స్ పైన మన మహిళలే చేస్తున్నారు. సో మహిళలు ఇది చేయరాదు, చేయవచ్చు అన్నది ఏం లేదు, కానీ పద్ధతి ప్రకారం చేస్తారు, చాలా నమ్మకంతో చేస్తారు, వాళ్ళకి ఇచ్చిన డబ్బుని ఖచ్చితంగా తిరిగి ఇస్తారు. సో ఇది ఆర్టీసీకి మేము ఇచ్చిన ఇన్వెస్ట్మెంట్ అన్నది definitely it is a very good investment అనుకుంటున్నాము. It will improve the fleet of R T C. అందువల్ల మహిళలకి కూడా ఎక్కువ వాళ్ళు ప్రయాణం చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది.
అంటే మహిళా సంఘాలు జస్ట్ బస్సులు కొనేసి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేశారు, అంటే ఇన్వెస్ట్ చేశారు అంతే తప్ప మెయింటెనెన్స్ కావచ్చు, రిపేర్స్, లేదంటే పెట్రోల్ డీజిల్ లాంటివి, అలాగే కండక్టర్స్, బస్ డ్రైవర్స్, ఇంకా స్టాఫ్ అంతా గవర్నమెంట్ చూసుకుంటుంది,
ఆర్టీసీ చూసుకుంటుంది, It is a yeah it's a win win situation అన్నట్టు.
ఆర్టీసీ చూసుకుంటుంది, దానికి మీకు సంబంధం లేదు.
ఎందుకంటే ఎవరికి దాని మీద చాలా అనుభవం ఉందో, ఎవరు అది మంచిగా చేయగలరు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కండక్టర్స్, డ్రైవర్స్ అందరూ యూనిఫామ్ సర్వీస్ అండ్ వాళ్ళకి రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి. అవన్నీ ఆర్టీసీ చాలా చక్కగా చేస్తారు కాబట్టి మేము దాంట్లో ఆపరేషన్స్లో వెళ్ళాల్సిన అవసరం రాలేదు. అండ్ మేము సెపరేట్గా మండల్కి ఒక డ్రైవర్ అపాయింట్ చేసుకొని చేయాలని అది కాంప్లికేట్ అవుతుంది. ఇప్పుడు మేము ఫ్లీట్ని ఆర్టీసీకి ఇచ్చిన వల్ల operations is from their side, we are the investors.
ఆర్టీసీకి మొత్తం ఆరు వందల బస్సుల అవసరం ఉంది. మీరేమో ఇప్పుడు వన్ ఫిఫ్టీ వన్ బస్సెస్ కొని ఇచ్చేశారు. మరి మిగతా బస్సెస్ని ఎప్పుడు ఇవ్వబోతున్నారు? <laughs> ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా. సో మేము డెఫినెట్లీ దానికి ప్రయత్నం చేస్తున్నాము. Because fifty four క్రోర్సే first, it's a very huge investment. So ఇంకా అటువంటి ఒక త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ ఇంకా మేము తీసుకొని రావాలి అంటే దానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. దానికి కావాల్సిన కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ కావచ్చు, లేకపోతే ఈసారి మేము మేము కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చా అని కూడా అనుకుంటున్నాం లో కాస్ట్లో. అవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. So definitely at least next one fifty buses ఈ సంవత్సరంలో ఖచ్చితంగా వస్తుంది. ఇంకా మనకు క్లిక్ అయిందంటే maybe all the other four fifty buses కూడా రావచ్చు అని అనుకుంటున్నాను.
మహాలక్ష్మి పథకం పేరుతో మహిళలు ఫ్రీగా బస్ ప్రయాణం చేస్తూ ఉన్నారు. దాని మీదే ఎన్నో అలిగేషన్స్ కావచ్చు, విమర్శలు లాంటివి వచ్చాయి. కానీ వీటన్నిటిని అధిగమిస్తూ ఇంకా మహిళలు ఏకంగా బస్సు ఓనర్లు అయిపోయారు. అంటే ఒకవైపు బస్సులు కొనేసి చక్కగా గవర్నమెంట్కి ఇచ్చేసి మళ్ళీ మనమే కోటి రూపాయలు నెలకి తీసుకుంటా మళ్ళీ అదే బస్సుల్లో ఫ్రీగా ట్రావెల్ చేస్తున్నారు. అంటే మహిళలకి దీనివల్ల నిజంగా చాలా బెనిఫిట్ జరుగుతున్నట్టే ఉంది ఆర్టీసీ నుంచి.
I completely agree with it. Definitely public transport is extremely important for women, because poor women మీరు ఖచ్చితంగా చూడవచ్చు, వారు వారికి ఒక స్కూటీ కొనడానికి కూడా డబ్బు ఉండదు. సో ఇప్పుడు you imagine if you are a young poor woman and you want to pursue your college education, మీరు కాలేజ్కి ఎలా వెళ్తారు? నా నా నాన్నగారికి స్కూటీ కొన్ని ఇవ్వడానికి నేను పేద మహిళ అయితే నా వల్ల కుదరదు. ఆటోలో వెళ్ళాలంటే షేర్ ఆటోలో కూర్చొని అందరూ మన పైన వాళ్ళ పైన కూర్చొని వెళ్ళడానికి కష్టం ఉంటుంది. అందువల్లనే చాలామంది హైయర్ ఎడ్యుకేషన్ కూడా వేరే మండలానికి కానీ వేరే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళడానికి చాలామంది ఆగిపోతారు. బట్ ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అవ్వడం వల్ల అండ్ బస్సెస్ ఎక్కువ ఫ్లీట్ పెంచడం వల్ల ఇంకా న్యూ రూట్స్ తీసుకోవచ్చు. సో అందువల్ల ఎవరెవరు వాళ్ళ ఆస్పిరేషన్స్ని అచీవ్ చేయాలనుకుంటున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు. ఇప్పుడు మొబిలిటీ విమెన్కి వచ్చిందంటే వాళ్ళు సేమ్ అమౌంట్ ఖర్చు పెట్టుకోవడానికి అంత దూరం వెళ్ళి పని చేయలేకపోతారేమో, బట్ ఇందువల్ల ఎంప్లాయ్మెంట్ పూర్వంగా కూడా వాళ్ళు ముందుకు వెళ్ళవచ్చు. I feel subsidizing or free bus rides for women is a very good initiative, and definitely దాంట్లో SERP we are trying to help R T C by improving the fleet. It's win win situation అని అనుకుంటున్నాను.
ఈ నూట యాభై ఒక్క బస్సుల్ని రన్నింగ్లో ఉండడం వల్ల మీకు మంత్లీ వన్ క్రోర్ రూపీస్ వస్తుంది కదా. మళ్ళీ అంటే ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్క సమాఖ్యకి వాటిని షేర్ చేస్తారు.
అదే ప్రతి సమాఖ్యకి డెబ్బై వేల రూపాయలు. సో ఏవ నూట యాభై ఒక్క మండల మహిళా సమాఖ్యలకి ప్రతి ఒక్క సమాఖ్యకి డెబ్బై వేల రూపాయలు వచ్చి పడినాయి.
ఈ షేర్ చేసిన అమౌంట్ని మళ్ళీ ఇన్వెస్ట్ చేసే ఆలోచన ఏదైనా ఉందా madam?
Yes, definitely. So what happens is ఈ సెవెంటీ థౌజండ్ రూపీస్ ప్రతి నెల వాళ్ళకి వస్తుంది కదా, ఇరవై వేలు వాళ్ళ ఓన్ ఖర్చులకి మండల సమాఖ్యని నడిపించడానికి వాళ్ళు వాడుకుంటారు. బట్ ఈ యాభై వేల రూపాయలని వాళ్ళు మళ్ళీ వాళ్ళ సభ్యురాలకి, సపోజ్ వాళ్ళు బెస్ట్ ఆంటర్ప్రినర్గా కావాలి, వాళ్ళకి లోన్స్ కావాలని ఉంటే దానికి యాభై వేల రూపాయలని అక్కడే ఇన్వెస్ట్ చేస్తారు తక్కువ వడ్డీకి. సో that ఆ మహిళ ముందుకు ఎదిగి ఇంకా కొంతమంది మహిళల్ని ఎంప్లాయ్ చేయగలుగుతారని.
మహాలక్ష్మి పేరిట మహిళలు ఫ్రీగా బస్సుల్లో ప్రయాణించడమే కాదు, ఏకంగా ఆ బస్సుల్ని నడిపే పవర్నే సంపాదించుకున్నారు. అది కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పొదుపు సంఘాల మహిళలు.